హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను సంగట్లోకి చికెన్ కర్రీ ఫుల్ గ్రేవీతో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దానికోసం నేను ముందుగా ఒక కిలో చికెన్ తీసుకున్నాను. నాలుగైదు ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పండుమిర్చి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో. నేను కారం యూజ్ చేయట్లేదండి, పండుమిర్చి యూజ్ చేస్తున్నాను ఇక్కడ కొద్దిగా డిఫరెంట్గా. సో పొయ్యి మీద బాండి పెట్టుకొని మూడు చెంచాలు ఆయిల్ వేసుకోవాలండి. చికెన్ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పండుమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పండుమిర్చి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, పుదీనా యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి. చూపి చూస్తున్నారా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. చూసారా, ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి ముక్కలు మునిగేంత వరకు. సో వాటర్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఫుల్ గ్రేవీగా రావాలి కదా సంగట్లోకి. సో మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. చూసారా, ఇలా బాగా ఉడకాలి. మధ్య మధ్యలో కలబెట్టాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు మనం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, చెక్క మొగ్గ, కొబ్బరి, వెల్లుల్లి అన్నీ కలిపి నేను పౌడర్ చేసి పెట్టుకున్నానండి. సో ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి కూరని. చూసారా, ఆయిల్ అంతా పైకి బాగా తేలింది, ముక్క బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చూసారా, ఈ విధంగా ఫుల్ గ్రేవీ వస్తే సంగట్లోకి సూపర్గా ఉంటుందండి. ఒకేలా కాకుండా ఇలా పండు మిర్చితో ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. వేడివేడి సంగట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ చికెన్ కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.